హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి, F T P news. కొత్త వలస మండల కేంద్రంలో వియ్యంపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రెండు వేల మూడు రెండు వేల ఎనిమిది అంటే ఆరవ తరగతి నుంచి పదవ తరగతి చదువుకున్న పూర్వ విద్యార్థులు ఆత్మీయ కలయిక రేపు ఆదివారం నాడు వియ్యంపేట జడ్పీ హై స్కూల్లో ఘనంగా జరుపుకుంటున్నారు. అదేవిధంగా పూర్వ విద్యార్థులు ఎవరైతే రెండు వేల మూడు నుంచి రెండు వేల ఎనిమిది వరకు చదువుకున్న పూర్వ విద్యార్థులకు, ఉపాధ్యాయులకు ఎఫ్టీపీ న్యూస్ ద్వారా ఘనంగా స్వాగతం పలకమని పూర్వ విద్యార్థులు చెప్పడం జరిగింది. అయితే రేపు ఆదివారం నాడు అక్కడ ఉదయం నుంచి కూడా మధ్యాహ్నం నుంచి ఆటపాటలతో ఆ, అలరిస్తూ ఏదైతే పాత జ్ఞాపకాలన్నీ కూడా నెమరు వేసుకుంటూ సరదాగా గడుపుదామని ఈ యొక్క పూర్వ విద్యార్థులు నిశ్చయించుకొని ఇటు విద్యార్థులను అదేవిధంగా ఉపాధ్యాయులను కూడా అందరినీ కూడా ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. ఏదేమైనా సరే ఆదివారం రేపు జరగబోయే కార్యక్రమం ఎఫ్టీపీ న్యూస్లో టెలికాస్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క ఉపాధ్యాయులు రావాలని స్వాగతం పలుకుతూ మీ పూర్వ విద్యార్థులు చూస్తూనే ఉండండి ఎఫ్టీపీ న్యూస్. మరిన్ని వివరాలతో మీ ముందుంటాను.